రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఎందుకంటే రోడ్డు భద్రత పాటించడం వల్ల మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది, మీరు ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మనం అందరం ఖచ్చితంగా రోడ్డు భద్రత పాటిస్తే మనం క్షేమంగా గమ్యం చేరవచ్చు.
ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్న ట్రాఫిక్ అంతా కూడా ఎక్కడో ఏదో ప్రమాదం జరుగో లేదంటే ఏదన్నా ప్రత్యేక కార్యక్రమం ఉండటం వల్ల ట్రాఫిక్ జామ్ అయితే కాలేదు. ఇదంతా కూడా నార్మల్గా ఎప్పుడు సజావుగా వెళ్ళే ట్రాఫికే ఇంత నెమ్మదిగా అయితే వెళ్తుంది. అది బస్సులు కావచ్చు, కార్లు కావచ్చు, మరి ఇంకా ఏదన్నా వాహనాలు కావచ్చు, ఇదంతా కూడా నార్మల్గా సజావుగా వెళ్ళే ట్రాఫిక్కే, కానీ చాలా నెమ్మదిగా అయితే వెళ్తుంది. ఇదంతా ఎక్కడ ఏంటి అని మనం తెలుసుకునే ముందు మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇక్కడ చూసారా, అక్కడ లారీ వెళ్తుంది, ఒక కారు వచ్చి ఆ సందులో అయితే దూరిపోతుంది. ఇదంతా కూడా బ్యారికేడ్స్ పెట్టడం వల్ల బ్యారికేడ్స్ పెట్టడం వల్ల ప్రమాదాలు తక్కువ అవుతాయి అనేది ఎంత వాస్తవమో, బ్యారికేడ్స్ పెట్టడం వల్ల ఈ రకంగా అస్తవ్యస్తంగా ట్రాఫిక్ ఉన్నది కూడా అంతే వాస్తవం. నేను ఇక్కడ బ్యారికేడ్స్ పెట్టడం అనవసరం అని నేను చెప్పట్లేదు. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది గుంటుపల్లి దగ్గర, అంటే మనకి విజయవాడ నుంచి హైదరాబాద్ హైవే దగ్గర గుంటుపల్లి అనే ప్రాంతంలో ఈ బ్యారికేడ్స్ దగ్గర ఈ రకంగా అయితే ఉంది. ఈ రోడ్డు మీద ఎప్పుడూ నార్మల్గానే వాహనాలు రాకపోకలు సాగిస్తాయి. కానీ ఈ గుంటుపల్లి దగ్గరికి వచ్చేటప్పటికి మితిమీరిన వేగం అనేది హైవే మీద వాహనాలకు ఎక్కువ అవడం వల్ల ప్రమాదాలు అనేది ఎక్కువగా జరుగుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని పోలీసులు బ్యారిగేట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు మనం చూసే వెహికల్స్ అన్నీ కూడా గొల్లపూడి నుంచి హైదరాబాద్ వెళ్ళే వెహికల్స్. ఇక్కడ నాలుగు బ్యారిగేట్లను అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ నాలుగు బ్యారిగేట్లు పెట్టడం వల్ల అవన్నీ కూడా వంపులు తిరిగి వాహనాలు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ మనకి రైట్ సైడ్లో కనిపించే కంకర మీద నుంచి నైట్ టైంలో అత్యంత ప్రమాదకరంగా వాహనాలు అయితే ప్రయాణం చేయడం అయితే జరుగుతుంది. అది కూడా నైట్ టైం కూడా ఎలా విజువల్స్ ఉన్నాయనేది కూడా నేనైతే వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ గతంతో పోల్చుకుంటే ప్రమాదాలు అంటే చాలామంది ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా ఈ ప్రాంతంలో అయితే ఉన్నాయి. ఎందుకంటే అంతకుముందు బ్యారిగేడ్స్ లేవు, లేనప్పుడు చాలా వేగంగా వెహికల్స్ రావడం, రోడ్ క్రాస్ చేసే వాళ్ళు చూసుకోకపోవడం, ఇలాంటిది ఏ కారణమైనా సరే ఆ రకంగా ప్రమాదాలు అయితే జరిగేవి. కానీ ఈ బ్యారిగేడ్స్ పెట్టిన తర్వాత అటువంటి ప్రమాదాలు అనేవి తగ్గినాయి అనేది స్థానికంగా ఉన్న ప్రజలు చెప్పే మాట. ఇక్కడ మనం బ్యారిగేడ్ని గమనిస్తే దీనికి వీల్స్ కట్టవన్నీ కూడా మూవ్ చేయడానికి ఉన్నాయి, అవన్నీ విరిగిపోయినాయి. ఇక్కడ పక్కన కూడా బ్యారిగేడ్ పడడం చూసారా, ఇదివరకు నాలుగు బ్యారిగేట్లు ఉండేవి, అందులో ఒకటి వచ్చేటప్పుడు ఇంకా అక్కడ విరిగిపోయి పక్కన పడి ఉంది. ఈ రకంగా అయితే బ్యారిగేట్లను గుద్దుకుంటా నైట్ టైం కావచ్చు, డే టైం కావచ్చు, గతంలో జరిగే ప్రమాదాల కన్నా ఇప్పుడు అంటే గతంలో ప్రాణాల మీదకి రావడం, వ్యక్తుల మీద నుంచి లారీలు వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి, బస్సులు వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడైతే నైట్ టైము అంటే ఇప్పుడు ఇదంతా కూడా ఈ నైట్ టైము మనకి పదకొండు గంటల ప్రాంతంలో షూట్ చేసిన వీడియో ఇది. ఇక్కడ మనం చూస్తే ఆ బ్యారిగేట్ల దగ్గర లారీలు, హెవీ లారీస్ ఏవైతే వస్తాయో ట్రాలర్స్ ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతూ ప్రయాణం అయితే చేస్తున్నాయి. ఈ పక్క నుంచి అంటే మనకి యాక్చువల్గా రావాల్సిన రోడ్డు మీద నుంచి కాకుండా పక్క నుంచి కూడా వాహనాలు వేగంగా రావడం, దానివల్ల అక్కడ ఉన్న స్థానిక లారీ డ్రైవర్లు కూడా చెప్తున్నారు, ఆ బ్యారిగేట్ల వల్ల పక్క నుంచి వచ్చి కార్లు గట్రా దూరుతున్నాయి, ఆ దూరినప్పుడు ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి అని చెప్పని వాళ్ళు కూడా అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఒక లారీలు కార్లు కాదు, ఆర్టీసీ బస్సులు కూడా ఆ రూల్ ఫాలో అయ్యి కరెక్ట్గా ప్రయాణం చేయకుండా ఈ సైడ్ నుంచి, అంటే ఇప్పుడు చెప్పాలంటే ఆ బ్యారిగేట్ల మధ్య నుంచి రావాలి. ఇక్కడ చూడండి ఆర్టీసీ బస్సు ఎక్కడి నుంచి వస్తుందో, బ్యారిగేట్ల మధ్య నుంచి కాకుండా బ్యారిగేట్లను తప్పించుకుని వచ్చేస్తుంది. ఈ రకమైన పరిస్థితులు అయితే ప్రస్తుతం అయితే ఈ ప్రాంతంలో అయితే ఉన్నాయి. వాళ్ళు చాలా అంటే చాలా ర్యాష్గా డ్రైవ్ చేసేవాళ్ళు. ఇక్కడ ఎంత సౌండ్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ ఉంటుందంటే ఒక మాటలో చెప్పాలి అంటే మనకి ఏదన్నా ఒక ఫెస్టివల్స్లో జరుగుతున్నప్పుడు ఎక్కువ, అంటే సంక్రాంతి టైంలో ఓవర్ ట్రాఫిక్ ఉంటుంది చూసారా, ఆ ఓవర్ ట్రాఫిక్ మాదిరి కన్నా ఇంకా ఎక్కువ ఇక్కడ ట్రాఫిక్ అనేది క్రియేట్ అవుతుంది. నైట్ టైము కావచ్చు, డే టైం కావచ్చు. ఇక్కడ చూస్తే నైట్ టైం అయితే ఎదరేదో జరిగింది. ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్నప్పుడు సుమారు రెండు కిలోమీటర్ల వెనక ట్రాఫిక్ ఉంది. ఇవన్నీ కూడా లారీలన్నీ కూడా ఈ పక్క నుంచి, మొన్న ఒకసారి ఒక లారీ అయితే ఆ కంకర్లో నుంచి వద్దే వచ్చేద్దామని చెప్పని అది లోడ్ లారీ, అదైతే దిగబడిపోయింది. అది ఇలాగా చాలా అంటే చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో అయితే ఇక్కడ డ్రైవింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఇటువైపున ఎటువంటి ట్రాఫిక్ లేదు, నార్మల్గా ఉంది. కానీ ఈ బ్యారిగేట్ల దగ్గర మాత్రం చాలా పెద్ద మొత్తంలో వాహనాలు అనేవి నిలిచిపోవడం. అది కరెక్ట్ రూట్లో వస్తే హ్యాపీ, కానీ రాంగ్ రూట్లో వచ్చి కరెక్ట్ రూట్లో వచ్చిన వెహికల్స్కి అడ్డంగా వెళ్ళిపోవడం, లారీలకి కార్లకి మధ్యన బైకర్స్ రావడం, ఇటువంటి సందర్భాలు ఇక్కడ చూసారా. ఈ ఆర్టీసీ బస్సులు ఇవన్నీ కూడా కరెక్ట్గా వస్తున్నాయంటే అదేమీ కాదు, వాళ్ళకి నచ్చినట్టు. చెప్పాలంటే మనకి ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళకన్నా కూడా ఆర్టీసీ వాళ్ళకి కంగారు ఎక్కువైపోయి ఆ రాంగ్ రూట్లో అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే నేను ఆర్టీసీ వాళ్ళని బ్లేమ్ చేయట్లేదు, కానీ ఇక్కడ వాస్తవంగా జరిగే పరిస్థితి చెప్తున్నాను. నైట్ టైం మనం వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో ట్రాఫిక్ జామ్ అనేది క్రియేట్ అవుతుంది. అంటే నార్మల్గా వెళ్ళిపోయే ట్రాఫిక్ జామ్ కన్నా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అనేది కొత్తగా క్రియేట్ అవుతుంది. ఇక్కడ మనం చూస్తూ ఉంటే వీడియోలో ఆ లైటింగ్ కావచ్చు, ఆ లైటింగ్ల మధ్య నుంచి దుమ్ము ఏ రకంగా లెగుస్తుందో అంతా కూడా మనం అయితే చూడవచ్చు. ఇటువంటి ప్రాంతాల్లో ఫ్లైఓవర్ లాంటివి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అండర్ పాస్ ఇచ్చి లోకల్ ట్రాఫిక్ని డైవర్ట్ చేయడం, ఫ్లైఓవర్ మీదుగా ఈ హైవే ట్రాఫిక్ని మళ్లించడం, అటువంటి చర్యలు అనేది తీసుకోవాలి. అలాంటివి కాకుండా బ్యారిగేట్లు పెట్టేసి, గతంతో పోల్చుకుంటే ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు చెప్తున్నారు, ఈ బ్యారిగేట్లు దాటించే క్రమంలో వెహికల్స్ గుద్దుకుని పంచాయతీలు రోజు ఇక్కడ సర్వసాధారణంగా మారిపోయిన పరిస్థితి.
వేగంగా వాహనాలు రావడం, సడన్గా బ్రేక్ వేయడం, దాని వెనకాల ఇంకో వాహనం గుద్దేయడం, ఇదంతా కూడా ఇప్పుడు ఎలాగైపోయిందంటే సముద్రపు నీళ్లు ఉప్పగా ఉంటాయి అన్న మందంగా ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు అవడం కామన్ అన్నట్టు అయిపోయింది. ఇక్కడ బ్యారికేడ్లు పెట్టడం వల్ల ఒక వాహనాన్ని ఒక వాహనం ఓవర్టేక్ చేసే క్రమంలో, అదేవిధంగా ఒక వెహికల్ చాలా స్పీడ్గా వెళ్ళి బ్రేక్ వేయడం వల్ల వెనకాల వెళ్ళి ఒక వెహికల్ గుద్దేయడం. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా అన్నీ కూడా పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళవు. కారణం ఏంటంటే ఇక్కడ డ్యామేజ్ ఏ రకంగా ఉంటుంది అని చెప్పనంటే ప్రాణాలు పోయేంత డ్యామేజ్ ఉండకపోవచ్చు, కానీ వాహనాలు మాత్రం డ్యామేజ్ అవుతున్నాయి. ఆ వాహనం మనం షోరూమ్కి తీసుకెళ్తే ఒక పదివేల నుంచి ఇరవై వేలు వరకు బిల్ వేసే ప్రమాదం ఉంటుంది. అంటే ఆ స్థాయిలో ప్రమాదం అనేది ఉంటుందన్నమాట. పదివేలు బిల్ అవ్వచ్చు, ఇరవై వేలు బిల్ అవ్వచ్చు. ఆ రకంగా అయితే ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి, ఒకదాన్ని ఒకటి ఢీకొని. అంటే ప్రాణాల మీదకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పోలీసులు అనేది సైడ్గా రావడం జరుగుతుంది. కానీ ఈ రకమైన వాటికి వాళ్ళు నోరున్నవాడు డబ్బులు తీసుకుంటాడు, నోరు లేనివాడు మూసుకుని వెళ్ళిపోతాడు, నోరు మూసుకుని వెళ్ళిపోతాడు. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు విజయవాడ వైపు వచ్చి నేను హైదరాబాద్ వెళ్ళే వెహికల్ని అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఇవన్నీ కూడా చూడండి ఎంత స్లో మూమెంట్ అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇవన్నీ కూడా వచ్చి రెండు కిలోమీటర్ల దూరం, అంటే ఇంచుమించుగా మనకి నల్లగొండ దాకా ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయిన పరిస్థితి. ఎందుకు అవుతుంది అంటే ఇక్కడ బ్యారికేడ్ల వల్ల. బ్యారికేడ్లు పెట్టడం వల్ల లాభమా నష్టమా అని చెప్పానంటే చూసారా ఆ లైటింగ్ అంతా కూడా ఎంత చాలా స్లోగా అయితే ఇక్కడ మూమెంట్ ఉందో. బ్యారికేడ్లు పెట్టడం మంచిదే, నేను కాదంటలేదు, కానీ ఆ పెట్టిన బ్యారికేడ్లను కూడా ఇక్కడ లారీ వాళ్ళు గుద్దుకుని వెళ్ళిపోవడం, కొన్ని సందర్భాల్లో అవి పడిపోయి ఉంటున్నాయి. అవి పడిపోయి ఉన్నప్పుడు కొంతమంది తెలియక దాన్ని ఎక్కిచ్చేసి కొత్త కొత్త ప్రమాదాలకి లోనయ్యే పరిస్థితులు అయితే మనకి ఇక్కడైతే కనిపిస్తున్నాయి. నేను అనేది బ్యారికేడ్లు పెట్టొద్దని నేను చెప్పట్లేదు, కానీ ఇక్కడ మన వాహనదారులకి ట్రాఫిక్ రూల్స్ మీద అంత అవగాహన లేదు. అందులో కుండ బద్దలు కొట్టినట్టు చెప్పొచ్చు. కనీసం లైట్ వేయడం కూడా మన జనాలకు చేత కావట్లేదు. హై బీము లో బీము రెండు ఉంటాయి మనకు వచ్చేటప్పుడు ఇంక. కానీ అందరూ కూడా హై బీమ్లోకి వెళ్ళి ఇతర వాహనాలని ఇబ్బంది పెట్టేలాగా ఆ రకంగా డ్రైవింగ్ చేస్తున్నారే కానీ కనీసం డ్రైవింగ్ సెన్స్ అనేది నూటికి తొంభై తొమ్మిది మందికి లేదనే చెప్పాలి. ఇక్కడ మీరు చూడండి ఒక వాహనం ఏ రకంగా పక్క నుంచి అయితే వెళ్ళిపోతుంది, డే టైం ఇది ఫర్ ఎగ్జాంపుల్ అని చెప్పని ఇక్కడ తీస్తాను. ఇక్కడ మనం చూస్తే చిప్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ బ్యారికేడ్లు పెట్టినప్పుడు వాహనాల మీద నుంచి జారిపడ్డ చిప్స్ ఇవన్నీ కూడా ఓవర్లోడ్కి సంబంధించిన చిప్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అవన్నీ కూడా రోడ్డు మీద పడటం వల్ల కొత్త కొత్త ప్రమాదాలకు అవకాశం. ఇక్కడ చూసారా బ్యా ఒక లారీ అయితే సంథింగ్ లారీ కావచ్చు, బస్ కావచ్చు, ఇంకోటే కావచ్చు, గుద్ది వెళ్ళిపోయింది. అది ఆ రకంగా రోడ్డు మధ్యలో ఉన్నప్పుడు పరిస్థితి ఏంటి?
అది కొత్త కొత్త ప్రమాదాలకి అవకాశం ఇచ్చినట్టు కాదా? అక్కడ ఒక రెండు లారీలు అయితే ఆగిపోయినాయి. దేనివల్ల ఆగిపోయినాయి? ఆ బ్యారిగేట్ల వల్ల ఆగిపోయినాయి. అక్కడ బ్యారిగేట్లు ఉన్నాయి, కార్లో లాగుతున్నారంటే ఆగట్లేదు, మధ్యలో ఆటో వాళ్ళు దూరుతున్నారు. ఈ రకంగా ఇక్కడ ఇది మనం చూస్తే సీఏ కన్వెన్షన్ యూటర్న్, Vijayawada నుంచి వచ్చి సీఏ కన్వెన్షన్ దగ్గర యూటర్న్ తీసుకునే ప్రాంతం. ఇక్కడ ఒకదాన్ని ఒకటి ఢీకొన్న సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా కార్ల వాళ్ళు ఢీకొట్టుకుని పెద్ద పెద్ద పంచాయతీలు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఏంటంటే ప్రతి విషయం కూడా పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళదు, రోడ్డు మీద చాలా సెటిల్ అవుతూ ఉంటాయి. కాబట్టి వీటికి ప్రత్యామ్నాయం తీసుకురావాలి కానీ ఒక బ్యారిగేట్లు మాత్రమే ప్రత్యామ్నాయం కాదు, వేరే ప్రత్యామ్నాయాలు ప్రభుత్వం ఆలోచించాలని నేనైతే కోరుకుంటున్నాను. మనమందరం రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.